Hi hello welcome to honeyjaswitha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్టుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారా? గుడికైతే వచ్చేసాము మా బాబుతో కలిసి. మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి అనమాట. అందుకే గుడికైతే వచ్చాము మా బాబుతో ఫస్ట్ ఫస్ట్ టైము. గుడి ఎంట్రింగ్ వచ్చేసి ఇలా అయితే ఉంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి మనకి గుడి మొత్తం డెకరేషన్ అనేది చేశారు. ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, ఈ స్వామి వల్ల, ఈ స్వామి మేము మేము కలవడం వల్ల మేము లోపల గర్భగుడిలోకి వెళ్ళామన్నమాట. బాగా దర్శనం చేసుకున్నాము. మేము ఎన్నిసార్లు వెళ్ళినా లోపల బయట నుండి దర్శనం అయితే జరుగుతూ అనేది. ఈసారి మాత్రం మా బాబు పుట్టిన తర్వాత నాకు వచ్చిన అదృష్టం అనుకుంటున్నాను. మీకు ఇప్పుడైతే చూపించాను చూడండి. అలా లోపలికైతే వెళ్ళాలి. మనకి ఇటు సైడ్ చూడండి, ఇదంతా గుడి మొత్తం ఇలా ఉంది. ఇటు సైడ్ చూడండి, క్యూలో అయితే వచ్చేసారనమాట. లోపలికి అలా అయితే వెళ్ళి స్ట్రైట్గా ఇలా అయితే వచ్చేసే వచ్చేసారనమాట గుడికి బయటికి దర్శనం చేసుకొని. ఇక్కడ నాగుల దగ్గర అయితే నిలబడుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ వచ్చేసి మనం పాపతో అందరం తీసుకుపోతాం. గుడి బ్యాక్ సైడ్ అయితే వెళ్తాం అనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి హోమం జరుగుతూ ఉన్నది. మా పాప నాన్న ఇద్దరు ఆశీర్వాదం తీసుకుంటున్నారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి దేవుని అలంకారం జరుగుతున్నది అనమాట. ఇంకా ఓపెన్ అయితే చేయలేదు కటను. ఇంకా మనకి ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది అన్నారు. ఇక్కడైతే నాట్యం జరుగుతూ ఉందన్నమాట. డ్యాన్సెస్ డ్యాన్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి బాబుని అమ్మ అయితే ఎత్తుకొని ఉంది. సైలెంట్ బాగా మంచిగా బజ్జున్నాడు అనమాట. ఇక్కడ పాప చూసారా ఎలా అల్లరి చేస్తుందంటే అంత అల్లరి చేస్తుంది. పాపం ఇంకా అలాగే ఎత్తుకున్నాడు అనమాట నాన్న. సరే ఆకలి వేస్తుంది అంటే ఇక్కడ చిప్స్ అయితే ఉన్నాయి. చిప్స్ అయితే తీసుకుందనమాట. చిప్స్ తీసుకుని అక్కడ నాట్యం వేస్తా అంటే తను కూడా డ్యాన్స్ వేయాలని చూస్తుంది. ఇప్పుడు కదిరి లక్ష్మి నరసింహ స్వామి టెంపుల్ అంటే ఇప్పుడు చాలా బాగా ఫేమస్ అనమాట. మనకి ఇంకా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాగే తేరు లాగడం, అలాగే తిరునాళ్ళు తిన చాలా బాగా జరుగుతుంది. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూస్తుంటే మా తేరుకు రండి ప్లీజ్. మా తిరునాళ్ళకి తేరు లాగడం అవన్నీ చాలా బాగా జరుగుతాయి ఇక్కడ. ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్తానమాట. రోజు ఒక ఉత్సవం జరుగుతూ ఉంటుందన్నమాట ఇక్కడ.
రోజు నైట్ టైం అనమాట. చాలా బాగా జరుపుతారు ఇక్కడ. మీరు కూడా ఒకసారి యూట్యూబ్లో కానీ గూగుల్లో సెర్చ్ చేసి చూడండి ఈ దేవుని గురించి. ఇక్కడ మా ఆయన ఫ్రెండ్ కనిపిస్తా అంటే మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇప్పటికే టైం అయితే ఎనిమిది పైన అయిపోయింది. ఇంటికైతే వెళ్ళి వెళ్ళిపోతాం అనమాట. అందుకే చాలా ఆలస్యం అయిపోయిందని లేట్ అయిపోయింది. అంటే ఇంక బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇంక మా పాప చూసారా, అసలు ఉంటుందే? అసలు ఉండదు. ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా బయట అయితే ఇంకా కావాలి కావాలని ఏడుస్తూ ఉంటుందన్నమాట. బొమ్మలు అయితే తీసుకుందనమాట. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతే. బాయ్ అండి.
Bye bye.